Karthika Deepam serial ఏ రేంజ్లో హిట్ అయిందో మనందరికీ తెలిసిందే. ఈ సీరియల్ పేరు విన్నామంటే చాలు ప్రతి ఒక్కరికి గుర్తొచ్చే పేరు వంటలక్క. ఫ్యామిలీ ఆడియన్స్ మనసు దోచేస్తూ ఒక్కసారిగా ఫుల్ పాపులర్ అయింది వంటలక్క. కార్తీక దీపం వంటలక్కగా ప్రతి ఒక్కరి మనసులో స్థిరమైన స్థానాన్ని సంపాదించింది ప్రేమి విశ్వనాథ్. దీంతో ఆమెకు బీభత్సమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఏర్పడింది. సీరియల్ నటిగా బుల్లితెరపై తన మార్క్ చూపించింది. తన అసలు పేరు కంటే సీరియల్ పేరుతోనే ఎక్కువగా పాపులారిటీని సంపాదించింది ప్రేమి. తనదైన స్టైల్లో ఫ్యామిలీ ఆడియన్స్ను బాగా చేరువైంది ప్రేమి విశ్వనాథ్. కార్తీక దీపం అంటేనే వంటలక్క అనేట్టుగా క్రేజ్ కొట్టేసింది. డాక్టర్ బాబుతో ఆమె స్క్రీన్ ప్రెజెన్స్ బుల్లితెర ప్రేక్షకుల మనసును దోచేసింది. మరీ ముఖ్యంగా మహిళామణులు వంటలక్క క్యారెక్టర్కి బాగా కనెక్ట్ అయ్యారు. కార్తీక దీపం సీరియల్ తెలుగులో భారీ సక్సెస్ అయింది. స్టార్ మా ఛానల్ దాదాపు ఆరేళ్ల పాటు ఈ సీరియల్ టెలికాస్ట్ చేయడం విశేషం. కార్తీక దీపం సీరియల్ ముగిసిన తరువాత కొన్ని నెలలు గ్యాప్ తీసుకుని మళ్ళీ ఇప్పుడు కార్తీక దీపం టూతో అలరిస్తుంది ప్రేమి విశ్వనాథ్. కార్తీక దీపంతో పాటు చాలా సీరియల్స్లోనే నటించింది వంటలక్క. వెండి తెరపై కూడా మెరిసిందని కొంతమందికి మాత్రమే తెలుసు. ప్రేమి విశ్వనాథ్ సినిమాల్లో కూడా నటించారు. ఆమె నటించిన సినిమాలు పెద్దగా ఎవరికీ తెలియదు. ఆ వివరాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రేమి విశ్వనాథ్ తమిళంలో కార్తిక వెండక్క అనే సినిమాలో హీరోయిన్గా నటించింది. అదేవిధంగా నాగచైతన్య కస్టడీ మూవీలో గెస్ట్ రోల్లో కనిపించింది ప్రేమి. ఇకపోతే ప్రేమి విశ్వనాథ్కి ఉన్న క్రేజ్తో ఆమె భారీ రేంజ్లో పారితోషికం అంటుకుంటుందట. రెమ్యునరేషన్ విషయంలో హీరోయిన్లకు ఏమాత్రం తగ్గని విధంగా ముందుకెళ్తున్నారు. ఆమె దగ్గర యాభై కోట్లకు పైగానే ఆస్తి ఉందని కూడా తెలుస్తుంది. అదేవిధంగా రెండు లగ్జరీ కార్లు, ఒక విలాసవంతమైన భవనం కూడా ఉన్నాయట. అంతేకాదు ప్రేమి విశ్వనాథ్కు కేరళలో రెండు స్టూడియోలు ఉన్నాయని, అక్కడ సినిమాలకు సంబంధించి సీరియల్కు సంబంధించి పోస్ట్ ప్రొడక్షన్ పనులు జరుగుతుంటాయని సమాచారం. నటనకు ముందు మోడలింగ్ రంగంలో గుర్తింపు సాధించిన ప్రేమి రెండు వేల పదమూడులో ఏషియనెట్ మలయాళం టెలివిజన్లో వచ్చిన కరతముత్తు అనే ధారావాహిక ద్వారా టీవీ రంగంలోకి ప్రవేశించింది. ఆ సీరియల్ మలయాళ టీవీ రంగంలో సంచలనాన్ని సృష్టించింది. ప్రేమి నటనకు మంచి పేరు వచ్చింది. ఇదే సీరియల్ కార్తీక దీపం పేరుతో తెలుగులో రీమేక్ చేయబడింది. కార్తీక దీపం సీరియల్ సూపర్ హిట్ అయిన తర్వాత ప్రేమి కెరియర్ గురించి మనందరికీ తెలిసిందే. మరి ప్రేమి విశ్వనాథ్ సినిమాల్లో కూడా నటించాలని ఎంతమంది కోరుకుంటున్నారో కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ సినిమా అప్డేట్స్ కోసం మా ఛానల్ సినిమా సంగతుల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.